ఇది మీకు అర్థమైన రోజున మీ మనసులో కులం ఉండదు.
బుద్ధొచ్చింది సార్. మా అందరికీ మళ్ళీ క్లాస్ తీసుకోండి సార్.
రే, నేను ఈరోజు 2 టాపిక్లు చెప్పాను, అవి మళ్ళీ చెప్పను.
సార్ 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 మధ్యలో మేమేం చేసాం సార్?
రే వీరన్న, సార్ చెప్పిన క్లాస్ నీకు బాగానే అర్థమైందిగా?
అర్థమైంది.
వెలాసిటీ గురించి నువ్వు నాకు చెప్పు, స్పీడ్ గురించి నేను నీకు చెప్తా, సరేనా? రా.
పద్మావతి, రా.